రండి ఉత్సాహించి పాడెదము, రక్షణ దుర్గము మన ప్రభువే. రండి ఉత్సాహించి పాడెదము, రక్షణ దుర్గము మన ప్రభువే.
కదండి, మనందరికీ రక్షణ దుర్గము ఎవరు? మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు కదా. మరి ఆయన యొక్క శుభనామమున మీ అందరికీ కూడా ఉదయకాలము ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి.
ఆకాశమహాకాశం దాని కిందున్న ఆకాశము, భూమిపై కనపడునవన్నీ ప్రభువా నిన్నే పొగడేదం.
ఆయన ఆకాశ మహాకాశములు అందులోని సమస్తమును, దాని క్రిందున్న భూమి మీద ఉన్న సమస్తమును, అలాగనే సముద్రంలోని సమస్తమును, భూమి క్రిందున్న అగాధంలోని సమస్తమును కూడా సృష్టించిన దేవుడండి. లెక్కించలేని స్తోత్రములు దేవా. మరి
సెరాపులు కెరూబులు మహదూతల సైన్యము దివారాత్రము నిన్ను స్తుతిస్తూ ఉండగా
అని మరి మనం దేవుని ప్రేమ, ఆయన ప్రేమ మరి అన్నిటినీ భరించేదిగా, అన్నిటినీ తాళేదిగా, సమస్తమును సహించేదిగా, నూతనపరిచేదిగా, ఆ ప్రేమను మనకు మరి ఒక నీతిగా, ఒక రక్షణగా, ఒక ప్రాకారముగా ఇచ్చిన యేసయ్య ప్రేమను బట్టి, ఆయన క్షమను బట్టి, ఆయన యొక్క కృపను బట్టి ఎంతమంది దేవుణ్ణి మరి స్తుతిస్తున్నారండి. అది లెక్కించగలమా?
సమీపించరాని తేజస్సులో
దేవుడు సమీపించరాని తేజస్సులో నిలిచి మరి ఈ లోకంలోనికి ఆయన యొక్క ప్రభావమును ఏ విధముగా తనకు తాను తగ్గించుకొని రిక్తునిగా మనకు సమర్పించుకున్నారు. అవునా? మరి అలాగనే మనకు సమస్తాన్ని నూతనమైనవిగా నేను చేయబోతున్నాను అని చెప్తున్నప్పుడు మరి మనము ఇవ్వగలిగేది ఏమిటి, ఆయన కోరుకొనుచున్నది ఏమిటి అనేది చూస్తే మన హృదయమే కదండి. హృదయమేమో మరి లోకంలో ధనాపేక్షతోనూ శరీరాపేక్షతోనూ సమస్తమైన అవినీతి దుర్నీతితోటి మరి హృదయం అంట మోసకరంగా ఉందంట. అయ్యో, మరి మోసకరమైన హృదయమును మార్చగలమా? మనం మార్చుకొనగలమా అండి? కానీ దేవుడు సర్వసామర్థ్యుడు. నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలుగజేసేదను. రాతి గుండె అనే కనికరం లేని రాతి వలె ఉన్న గుండెను మన నుండి తీసివేసి మనకు మాంసపు గుండెను ఆయన మరి నూతనంగా అమరుస్తాను అని చెప్పేసి యెహెజ్కేలు గ్రంథం 36:26 వాక్యం సెలవిస్తూ ఉంది. నూతన హృదయము దయచేయము తండ్రి, నాకు ఈ లోకపు అనేది కాకుండా నీ నుండి కలిగే ఆ నూతనమైన నీ రక్తము వలన, నీ శిలువలోని ఆ శ్రమ వలన, నీ యొక్క కృప వలన, నీ యొక్క దయ, నీ యొక్క నీతి వలన దయచేయము తండ్రి. మాకు నిన్నే ప్రేమించే హృదయాన్ని దయచేయము తండ్రి. ఒకరిని ఒకరు మిన్నగా ప్రేమించుకునే హృదయాన్ని దయచేయము తండ్రి.
నిన్నే ప్రేమింతుము, నిన్నే ప్రేమింతుము.
పరిశుద్ధమైన హృదయం మాకు దయచేయము తండ్రి.
ఎవరు చూపించలేని ఇలలో మము వీడిపోని, ఎంతటి ప్రేమ నీది, ఇంతగా కోరుకుంది. మరువము యేసయ్యా.
మరి ఆయనను మరువని, ఆయన ప్రేమను మరువని ఆ యొక్క ధన్యత కలిగిన హృదయమును మనందరిలో కూడా మరి ప్రభువు ఏర్పరచునుగాక. ఎలాగా? ఒకరిని ఒకరము మిన్నగా ప్రేమించుకునే విధముగా. హల్లెలూయా. స్తోత్రములు నాయన, స్తోత్రములు తండ్రి.
ఎవరు చూపించలేని.